రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న ప్యూర్ పుంగనూరు గిత్తలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చిత్తూరు జిల్లా వెంకటగిరి కోట మండలం కుమర్లపల్లె గ్రామానికి చెందిన జేఎన్ ప్రసన్న కుమారి గారి యొక్క గిత్తలు. గోధుమ రంగులో కనిపిస్తున్న గిత్త వయసు 2 సంవత్సరాలు, తెలుపు రంగులో కనిపిస్తున్న గిత్త వయసు 4.5 సంవత్సరాలు. ఇక హైట్ విషయానికి వస్తే తెలుపు రంగులో ఉన్న గిత్త 3.5 అడుగులు, గోధుమ రంగులో ఉన్న గిత్త 3 అడుగులు ఉందని చెప్పారు. ఇవి ప్యూర్ పుంగనూరు గిత్తలు అని చెప్పారు. ప్రసన్న కుమార్ గారు ఈ రెండు గిత్తల్ని అమ్మాలనుకుంటున్నారు. ధర తెలుపు రంగులో ఉన్నటువంటి గిత్త ధర 75,000, గోధుమ రంగులో ఉన్నటువంటి గిత్త ధర 50,000 రూపాయలు చెప్తున్నారు. ఈ రెండింటి ధర తగ్గించే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పారు. మీలో ఎవరైనా వీటిని కొనుక్కోవాలనుకున్న వారు ప్రసన్న కుమార్ గారి యొక్క ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద టైటిల్లో ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ అవ్వండి. అలానే మీ దగ్గర ఉన్నటువంటి ఒంగోలు జాతి ఎద్దులు, ఆవులు, కోడిదూడలు, పందెపు ఎద్దులు, అలానే పుంగనూరు జాతికి చెందినటువంటి ఆవులు, ఎద్దులు, కోడిదూడలు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా వాట్సాప్ నంబర్ 9676992250కి వీడియో తీసి పంపించండి. గమనిక, మన ఛానల్ రైతులకి ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.